హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. నేను మా అన్నయ్య కూతురు పెళ్లికి వెళ్తానని చెప్పాను కదండి, వచ్చేసాను. అలానే మా అన్నయ్య కొడుకు ఉపనయనం అయిందండి. ఈరోజు లంచ్ ప్లేట్ చూసేసేయండి. మా బ్రాహ్మణ భోజనం ఎలా ఉందో చూసేసేయండి. చూడండి, అన్నము, నెయ్యి, సేమియా పాయసము, టమోటా పచ్చడి. ఇది కోసంబరి అండి. తప్పనిసరిగా కోసంబరి మేము చేసుకుంటాము. ఆకుకొనకు తప్పనిసరిగా వేస్తాము. భక్షం అనేది పెళ్లి వచ్చిందంటే తప్పనిసరిగా భక్షం లేకుండా భోజనం తినమండి. ఇది టమోటా పప్పు, వడియాలు, బజ్జీ, బంగాళదుంప, ఇదేమో నిమ్మకాయ పులిహోర అండి. ఇది ప్లేట్ అండి. అయితే చూడండి, ఉపనయనం పెళ్లి కొడుకే వీడియో తీశాడండి. అంతకుముందంతా మా అబ్బాయి తీసేవాడు. మా అబ్బాయి ఇంకా ఇక్కడికి రాలేదు, ఎల్లుండి వస్తాడు. అందుకని చెప్పానని మా అన్నయ్య కొడుకు తీస్తున్నాడు. ఈ లంచ్ ప్లేట్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.